కువైట్లో చికెన్ చేసుకోవాలంటే 2-3 గంటలు బయటే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా గట్టిగా అయితే ఉంటుంది. బయట పెట్టినామనుకో కొంచెం మెత్తగా అవుతుంది కాబట్టి ఇలా మళ్ళీ కట్ చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది. మన ఇంటికాడ ఓ 10 రోజులు 15 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో చికెన్ కానీ మటన్ కానీ అబ్బా అన్ని రోజులు ఏడ తింటావు స్వామి ఇసిరి ఇక్కడ పారేయరు అని చెప్తాము. ఇక్కడైతే కన్నా 2 నెలలు 3 నెలలు అట్లే పెట్టుకొని తింటారు. మనము ఏ దినాలు వచ్చిందాక తప్పదు. అవే దినాలన్నా ఫ్రెష్గా కోళ్ళు దొరుకుతాయా దొరకవా అంటే ఫ్రెష్గా దొరుకుతాయి కానీ కొంచెం పోయి దూరంగా పోయి తెచ్చుకోవాలా. మనమైతే ఫ్రెష్గా కొంచెం రేటు కానీ ఎక్కువ ఉంటుంది. నేనైతే చికెన్ మజ్బూస్ అయితే చేస్తున్నా ఈరోజు. నాకైతే రాదు, కాకపోతే ట్రై చేస్తున్నా.
మనం రాదనుకుంటే మన జీవితంలో ఏం చేయలేము. మనకు అవుతుంది, మన వల్ల అవుతుంది అనుకుంటే కనుక మనం ఏమైనా చేయగలుగుతాం. మన మీద మనకు ఫుల్ నమ్మకం ఉండాలి ఫస్ట్ అయితే.
ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు మొత్తం అయితే నేనైతే వేయించుకునేసి మొత్తం మసాలాలన్నీ వేసేస్తున్నా. మసాలా చూపించి అంత వీడియో ఏం కాదు ఇది, మామూలుగా నేను చేసేది చూపిస్తున్నా అంతే.
కువైట్కి డ్రైవింగ్కి వచ్చినామనుకో కువైట్ వాళ్ళే పెడతారు ఫుడ్ మొత్తము. కొన్ని నెలల్లో ఎవరైనా కొన్ని నెలల్లో చేసుకోవాల్సింది వస్తుంది.
గొర్రెల
కాడికి కానీ ఆర్ఎస్గా కానీ బయట పనికి కానీ వచ్చినామనుకో ఖచ్చితంగా ఫుడ్ అయితే మనమే చేసుకోవాలి, నేర్చుకోవాలి. ఇక్కడ వచ్చిందాక ఆటోమేటిక్గా మనకి ఇంకా అలవాటు అయిపోతుంది, నేర్చుకునేస్తాము.
రోజు ఇలా ఫుడ్ చేసుకుని తినాలంటే కానీ కొంచెం బోరింగ్గానే అనిపిస్తుంది. కువైట్ వాళ్ళు ఇచ్చే కానీ తినచ్చు బాగా అనుకుంటాము. కువైట్ వాళ్ళు ఇచ్చిన అనుకో చాలా సప్పగా అయితే ఉంటాయి, మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. అట్లా ఉంటుంది పరిస్థితి.
అయితే
ఒకసారి వచ్చి కువైట్లో అడుగు పెట్టినామనుకో ఎట్టా ఫుడ్ గురించి ఏ దాని గురించి ఆలోచించకూడదు. 2 నెలలు చేసుకునేమో ఇంటికి వినే ఉండాలంతే. వాటర్లో బాగా ఇది ఎంత బాగా ఉడికిందాక ముక్కలు అయితే పక్కన తీసి పెట్టుకునేసేయాల.
నేనైతే వచ్చిన కొత్తలో అయితే ధనియాలు ఉంటే కొన్ని చల్లినా అదంతా బాగా వచ్చింది చూడండి. కొత్తిమీర ఎలా వచ్చిందో నాకు ఇప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇటు టమాటాలు నాటినా టమాటాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ చెట్లు మామూలుగా ఇవి పుదీనా ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఈ చెట్లు వచ్చి ఈ పక్క రెడ్ కలర్ గ్రీన్ కలర్ ఇక్కడ పెద్దగా ఉన్నాయి కదా, ఆ చెట్లు వచ్చి కానీ బర్గర్లో పెట్టుకొని ఇట్లా సలాడ్ మాదిరి చేసుకొని తినేది ఇదైతే గాన చూడండి. ఇప్పుడు పిక్తా ఇది సలాడ్ చేసి ఆకులు ఏంటంటే బిర్యానీలోకి మామూలుగా అట్లే తినచ్చు.
ఇది
పక్కన కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా పెట్టుకొని తినచ్చు. ఈ చెట్లు అయితే మా బాబా ఎత్తుకొచ్చి ఇచ్చాడు.
రెండు.
ఇవన్నీ తెచ్చుకునేసినా ఇంకా నీట్గా కడుక్కునేసి మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసిన అది మజ్బూస్లోకి తినేదానికి బాగుంటుంది. చూడండి ఇలా ఉన్నాయి నీట్గా. మనము చికెన్ ఉడకబెడతాం కదా, ఆ వాటర్ ఉంటుంది కదా, అదే వాటర్లోనే మనం అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసుకునేసేయాల. మొత్తం కొంచెం అట్లా తిప్పి మూత పెట్టేసి పక్కన సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. చూడండి రైస్ అయితే కనుక మళ్ళీ కొంచెం తర్వాత ఇలాగైతే వచ్చింది. ఇంకా సిమ్లో పెడతాం కదా, అది బాగా కొంచెం అంతా ఇమురుతుంది బాగా. అంత లోపల మనం పక్కన పెట్టుకున్న ముక్కలు అయితే కనుక నూనెలో ఫ్రై చేసుకునేసేయాల.
నన్నైతే
చాలా మంది అడుగుతున్నారు నువ్వు డ్రైవర్ ఆర్ఎస్ఆ, నువ్వు బండి తోలలేదా డ్రైవర్ అయితే అని. నేనైతే కొత్తగా వచ్చాను కదా,
డ్రైవర్ ఉన్నాడు అన్న 8 నెలలు ఇంటికి పోతాడు. ఆయన ఇంటికి పోయిందాక నాకైతే డ్యూటీలు పడతాయి, అంతవరకు ఖాళీగా ఎందుకని చెప్పి ఇక్కడ కొత్త ఇల్లు కట్టింటి ఇంటికాడ అయితే పెట్టినారు.
ఇదైతే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా అన్ని ఎర్రగడ్డలు అన్ని కట్ చేసి పెట్టుకునేసిన, ప్లేట్లో అన్నం పెట్టుకునే ఇంకా ఇవి పెట్టుకునేసి చూపిస్తా చూడండి మీకు ఎలా ఉంది ఏంటి అనేది. ఇదే చికెన్ మజ్బూస్.
నేను నాకు రాదులే అనుకుంటాను. ఈ రోజు అయితే స్ట్రాంగ్గా అయితే నేనైతే చేసేయాలని ఫిక్స్ అయిపోయినా, అందుకే చేసేసిన. చూడండి ఎలా వచ్చింది చూడండి, ఎంత నీట్గా ఎంత నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతున్నాయి నాకైతే.
నాకు చేత కాదులే ఎందుకులే అని చెప్పి మొన్న మతాము అంటే హోటల్ నుండి తెప్పించుకున్న 2 దినార్లు పెట్టి మన లెక్క 500 చిల్లర పెట్టి, ఇంకా నేను ఎప్పుడు హోటల్ నుండి తెప్పించుకోను, ఇలాగే చేసుకుని తింటా. ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి.
నేనైతే నా రూమ్లోకి వచ్చేసిన. ఇంకా తినడమే, ఇంకా పొట్ట ఇగ్గేటిగా ఒకరినున్నా కాబట్టి ఒకటే తెచ్చుకుని ఇంకా మధ్యాహ్నం తింటా అది ఒకటి. కువైట్ వాళ్ళు సేమ్ ఇలాగే చేసుకునేసి పెద్ద ప్లేట్లలో పెట్టుకుని ముగ్గురు నలుగురు కూర్చొని వరుసగా తినేస్తారు ఒకే ప్లేట్లోనే. నేను ఇంకా ఒకనే కాబట్టి ఒక ప్లేట్లో పెట్టుకొని తింటున్నాను.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. అందుకే మనకు ఏది రాదనుకోకూడదు, అన్నీ వచ్చా ఉంటాయి, చేసుకుంటూ ఉండాలా. చూడండి ఇంక లాస్ట్కి అయితే ఏం మిగిలించకుండా ఊపేసిన మొత్తం తినేసిన.